మీ పెళ్లి చీర ఎంత రేటు? నా అయితే పద్దెనిమిది వేలు కరీంనగర్లో తీసుకున్నా. అండ్ మగ్గం వర్క్కి నాలుగు వేలు. హైదరాబాద్లో తిరిగి తిరిగి తక్కువకి మంచిగా ఎక్కడ వేస్తారో చూసి మా మమ్మీని హైదరాబాద్కి రమ్మని నేను నా బండి మీద తీసుకెళ్లి ఇద్దరం అయితే ఫైనల్ గా మగ్గం వర్క్ సెలెక్ట్ చేసి నాలుగు వేలకి చేయించుకున్నా. కుట్టింది ఎవరు? మా అమ్మ. నా పెళ్లికి సంబంధించిన అన్ని మా మమ్మీ కుట్టింది అనమాట. ఈ తల మీద వేసుకునే వేలు ఉంటది కదా, అయితే నేనే కుట్టుకున్నాను. నెట్ తీసుకొచ్చి లైస్ తీసుకొచ్చి వేసుకొని కుట్టుకున్నాను. చేతిలో పట్టుకున్న ఈ కొబ్బరి బోండం మా చెల్లి డిజైన్ చేసింది. అండ్ జ్యువెలరీ విషయానికి వస్తే అప్పట్లో ఇదే హెవీ, మెడలో ఒక చోకర్, ఒక హారం. ఇప్పుడైతే నేను ఇది ఎవరి పెళ్ళికో కూడా ఇంతకంటే ఎక్కువనే రెడీ అవుతున్నాము, బట్ అప్పట్లో అదే ఎక్కువ అనమాట. నేను పెట్టుకున్న ముక్కు పుడకనైతే మా వాళ్ళందరూ రెడీ అవ్వక ముందు తీసుకొచ్చినప్పుడు అసలు వద్దన్నారు, పెట్టుకున్నాక ఎంత బాగుందన్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ముక్కు పుడకలు అప్పట్లో నేనే ఫస్ట్ వేసుకున్నా మా ఫ్యామిలీ సైడ్. అండ్ వడ్డానం రెంట్ తీసుకున్నా, ఒక ఫ్రెండ్ తన ఎంగేజ్మెంట్ కి కొనుక్కున్నది నాకు ఐదు వందలకి రెంట్ ఇచ్చింది. పూల జడనేమో పెళ్లి పందిరి మాట్లాడిన వాళ్ళే పూల జడ దండలు కూడా ఇస్తారు అనమాట. అట్లా పూల జడ అనమాట. అండ్ ఇది నా ఓవరాల్ పెళ్లి అవుట్ఫిట్, చీర, మగ్గం వర్క్, మేకప్ అండ్ జ్యువెలరీ. మీకేమనిపించిందో కింద కమెంట్ చేయండి. ఫుల్ వ్లాగ్ చూడాలి అంటే సబ్స్క్రైబ్ టు my channel.